నమస్కారం అండి. మరి అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఆయుష్ డాక్టర్స్కు, ముఖ్యంగా హోమియోపతి డాక్టర్స్కు, ఆంధ్రప్రదేశ్ మరియు భారతదేశం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హోమియో డాక్టర్స్ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలి. ఈరోజు హోమియోపతి వైద్య విధానం అనేది ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందినటువంటి గొప్ప వైద్య విధానం. ఎందుకంటే సాధారణ జలుబు నుండి అందరూ చెప్పుకునేటువంటి ఒక భయంకర వ్యాధి ఏదైతే చెప్పుకుంటున్నామో క్యాన్సర్ అని, క్యాన్సర్ వరకు కూడా అంటే అన్ని అన్ని జబ్బులకు, అన్ని దశల్లోనూ, అన్ని ఏజుల్లోనూ కూడా హోమియోపతి వైద్యం అనేది అద్భుతంగా పనిచేసేటువంటి గొప్ప వైద్య విధానం. సైడ్ ఎఫెక్టే లేనటువంటి వైద్యం హోమియోపతి వైద్యం. అందరికీ కూడా మంచే చేసేటువంటి ఒక మంచి మిత్రుడు హోమియోపతి వైద్యం. ఇటువంటి గొప్ప వైద్య విధానాన్ని డాక్టర్ క్రిస్టియన్ ఫ్రెడరిక్ సామ్యూల్ హానెమన్ గారు కనుగొనడం జరిగింది. ఆ మహానుభావుడు అంటే పదిహేడు వందల తొంభై సంవత్సరాల కింద తొంభై సంవత్సరంలో, అంటే ఇప్పటికి దాదాపుగా రెండు వందల ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి హోమియోపతి వైద్యం ప్రపంచమంతటా కూడా ఆదరణ పొందినటువంటి గొప్ప వైద్య విధానం. మరి ఈ వైద్యాన్ని కనుగొన్నటువంటి మహానుభావుడు పదిహేడు వందల యాభై ఐదు యాభై ఐదులో ఏప్రిల్ పదవ తేదీన జర్మనీ దేశంలో పుట్టడం జరిగింది. మరి ఈరోజు అన్ని ఖండాలలో విస్తరించినటువంటి హోమియోపతి వైద్యం మానవ జాతికి ఎనలేని సేవ చేస్తున్నటువంటి ఇంత గొప్ప వైద్యాన్ని కనుగొన్నటువంటి మహానుభావుని యొక్క జన్మదినాన్ని మనం అందరం కూడా చేసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఆ ఉద్దేశంతో రాష్ట్రీయ ఆయుష్ మెడికల్ అసోసియేషన్ దాదాపుగా కొన్ని సంవత్సరాల నుంచి ఒక ఆనవాయితీగా అనంతపురం జిల్లాలో ఆయన జన్మదిన వేడుకలను అట్టహాసంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఏప్రిల్ నెలలో ఏడవ తేదీన ఆదివారం ఉదయం పది గంటలకు కమలానగర్లోని కమలానగర్ వీధిలో ఉండేటువంటి శ్రీ రాజలక్ష్మ ప్రణవలీల ఆశ్రమంలో ఉదయం పది గంటలకు ఉంది. మరి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయుష్ డాక్టర్లు, హోమియోపతి డాక్టర్సు, మరి అభిమానులు, మరి రీసెర్చ్ హోల్డర్సు, వారి వారి కుటుంబాలతో కలిసి మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నేను ఈ సందర్భంగా ఇంకా ఏం చెప్పదలుచుకున్నానంటే, మనకు వరల్డ్ హే వరల్డ్ హోమియోపతి అవేర్నెస్ ఆర్గనైజేషన్ ఒకటి ఉంది. అది ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందినటువంటి సంస్థ, వరల్డ్ హే హోమియోపతి అవేర్నెస్ ఆర్గనైజేషన్ సంస్థ. మరి ఆ సంస్థ ఈసారి పిలుపునిచ్చింది. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సర్వజన్ స్వస్థ అంటే ఒకే కుటుంబం ఒకే వైద్యం. దాన్ని ఇంగ్లీషు మా ఒక థీమ్ అంటారు. ఆ థీమ్ ఏంటంటే హోమియోపతి పరివార్ సర్వజన స్వస్థ is one health one family, ఒకే కుటుంబం ఒకే వైద్యం అనే నిదానం తీసుకురావడం జరిగింది. మరి అందులో భాగంగా ఈ సంవత్సరం ప్రతి హోమియోపతి డాక్టర్ కాన్సన్ట్రేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, హోమియోపతి వైద్యం మహిళలకు, మరి యాంగ్జైటీ, డిప్రెషన్ వాటి మీద, చిన్నపిల్లలకు అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఈ ఎమర్జెన్సీ కేసెస్లో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విషయాలపైన ఎక్కువ ఫోకస్ చేయాలని చెప్పేసి వరల్డ్ హోమియోపతి అవేర్నెస్ ఆర్గనైజేషన్ సంస్థ పిలుపునిచ్చింది. కాబట్టి నేను ఈ సందర్భంగా మీ అందరికీ, అంటే హోమియోపతి డాక్టర్లందరికీ కూడా, ఆ రీసెర్చ్ ఓనర్కు మరి హోమియోపతి సపోర్టర్స్ చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం వీటిపైన అందరికీ ఫోకస్ చేసి హోమియోపతి గొప్పదనాన్ని తెలియజేసి, హోమియోపతి పాత్ర సమాజంలో ఏ విధంగా ఉపయోగపడుతుంది, సమాజానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే మీద ప్రజలకు మరింత అవగాహన కల్పించి, ప్రతి కుటుంబం హోమియోపతి వైద్యాన్ని అలవాటు చేసుకొని ప్రతి కుటుంబము ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో చల్లగా ఉండే విధంగా మనం ప్రయత్నం చేయాలని నా వంతు ధర్మంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీరు కూడా ఈ మహాయజ్ఞంలో పాలు పంచుకోవాలని కోరుకుంటూ, మరొకసారి అందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏమనగా, హానెమాన్ జయంతి వారోత్సవాలు ఒక వారం ముందు ఒక వారం తర్వాత కూడా వారోత్సవాలను జరుపుకోవచ్చు. మరి అందులో భాగంగా అందరికీ కన్వీనియంట్గా ఉండాలనే ఉద్దేశంతో ఏప్రిల్ ఏడవ తేదీన మనము హానెమాన్ జయంతిని చేసుకుంటున్నాం. మరి అది ఎక్కడంటే మీకు అందరికీ తెలుసు, గతంలో కూడా మనం చేసుకున్నాం. అనంతపురంలో ఉండేటువంటి కమలానగర్లో ఉండే శ్రీ రాజ్యలక్ష్మి ప్రణవలీల ఆశ్రమం నందు మరి ఈ సమావేశం జరుగుతున్నది. మరి అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. నమస్తే. జై హోమియోపతి, జై హానెమాన్.